ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన two weeks work from home అయిపోయింది. ఇంకా మనం వెళ్ళాల్సిన టైం వచ్చింది కదా. ఇంకా లాస్ట్గా వెళ్ళే ముందు మా అమ్మతో నేను సగ్గుబియ్యం గాయించుకున్నాను అనమాట. నాకు ఇది చాలా ఇష్టము. పల్చగా లైక్ కొంచెం పాలు వేసుకొని ఎక్కువ వాటరీగా చేసుకుంటే ఏంటంటే హెల్త్కి మంచిది. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, నాకు నచ్చిద్ది. ఇంకా ఇది ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా సింపుల్, ఏం లేదు. మనం కుక్ చేసుకోవాలనుకున్న ఒక అరగంట ముందు ఈ సగ్గుబియ్యం నానబెట్టేసుకోవడమే. ఇంకా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఏంటంటే ముందు వాటర్ బాయిల్ చేసుకోవాలి. నీళ్ళు తెరలాయి అని అనుకున్నప్పుడు ఇవి వేసేయడమే, అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా మనకు అవి ఉడికాయని అర్థమవుతుంది కదా, అప్పుడు బెల్లం వేసి ఇంకా తిప్పుకోవాలన్నమాట. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఆ టైంలో. పక్కనే పాలు కాచుకొని చల్లార్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంక ఈ బెల్లం వేసినప్పుడే కొంచెం ఇలాచీ కూడా వేస్తే ఏంటంటే ఈ బెల్లం కూడా కరిగిపోయిద్ది ఆ వేడికి. ఇంకా పాలు చల్లారినవి తీసుకొచ్చి దీనిలో కలుపుకోవడమే, అంతే, ఇంకేం లేదు. చాలా సింపుల్, టేస్ట్కి టేస్ట్ అండ్ హెల్దీకి హెల్దీగా ఉంటుంది అనమాట. అది ప్రిపేర్ చేస్తూనే పక్కన ఇంకా కర్రీకి కావాల్సిన ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. మీరు ముందు వీడియోలో చూసారు కదా, చిన్న జల్ల చేపలు వచ్చాయి మేము తీసుకున్నాము అని చెప్పి. ఆ చిన్న జల్ల చేపల్ని మొన్న క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది కదా, అది ఈరోజు కర్రీ చేసేస్తుంది అనమాట. ఆ ప్రిపరేషన్స్ అన్నీ సైడ్కి చేసుకుంటూ ఇంకా పక్కనే ఈ పరమాన్నం కూడా కాసేసింది. మేమైతే ఎప్పుడు బెల్లమే యూజ్ చేస్తాం. అసలు మా ఇంట్లో పంచదార అనేది, షుగర్ అనే ఐటమ్ మర్చిపోయి కూడా చాలా ఇయర్స్ అయిపోతుంది మా ఇంట్లో. లిటరల్లీ చెప్పాలంటే ప్రతి దానికి బెల్లమే, టీలో బెల్లమే యూజ్ చేస్తాము. ఇట్లా ఏమైనా పాయసం కాసుకున్నా కానీ బెల్లమే చేసుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇంక ఇవన్నీ ఏమీ తినలేము. అంటే కొన్ని స్పెషల్ థింగ్స్ ఉంటాయి కదా, అవైతే అంత పర్టికులర్గా అమ్మ వాళ్ళు చేసిన టేస్ట్లు అయితే రావు కదా. ఇలాంటివి అయితే ఏం ట్రై చేయము. ఏదో సేమియాతో చేసుకునే పాయసము ఆరల్స్ ఏమన్నా చిన్నగా క్యారెట్ హల్వా అలాంటివి ట్రై చేస్తాం. కానీ ఈ సగ్గుబియ్యంతో చేసే పాయసం అయితే నాకైతే అసలు మా అమ్మ చేసిన టేస్ట్ అయితే అస్సలు రాదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లైక్ చాలా తక్కువ బెల్లం కూడా, అసలు స్వీట్ నార్మల్గా ఉంటుంది మాది. కొంచెం ఎక్కువ షుగర్ తినే వాళ్ళకైతే నచ్చదు కూడా అనమాట. ఇంక ఇక్కడ చూసారు అసలు కొంచెమే కొంచెం పాలు చాలా పల్చగా చేసుకున్నాం అనమాట. నాకు ఇట్లుంటేనే ఇష్టము. ఇంకా చేసాక కూడా ఏంటంటే కొంతసేపు అయ్యాక తాగితే అది చిక్కబడిపోయింది కదా, మళ్ళీ అలా తాగలేము, ఇంకా వేడిగా ఉన్నప్పుడే తాగేస్తూ ఉంటాం అనమాట. ఇంకా చిన్న జల్ల చేపలు ఉంటాయి కదా, వాటికి సంబంధించి అయితే ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాము. కావాల్సినంత అల్లము చిన్నులపాయలు వేసేసి మిక్సీ పట్టాను. ఇంకా చింతపండు ఏంటంటే ముందే నానబెట్టాను, ఎందుకంటే కలుపుకునేటప్పుడు గట్టిగా ఉండకుండా చింతపండు పులుసు బాగా వస్తుంది కదా అని చెప్పి. ఇంకా చిన్న జల్ల చేపల్లో ఏంటంటే ముందే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కళ్ళుప్పు వేసి కలిపారనమాట. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసి కలిపారు. దాని తర్వాత ఏంటంటే ఆయిల్ కూడా దీనిలోనే వేసేసుకుంటాం అనమాట మేము. మా దగ్గర అయితే ఇలానే కలిపి పెట్టేసుకుంటారు చేపల కర్రీ. చాలామంది అయితే నార్మల్ నాన్ వెజ్ కర్రీస్ చేసినట్టు తాలింపు వేస్తారు కదా, అట్లయితే ఉండదు మా దగ్గర.
ఇంక ఇలా అన్నీ వేసి కలుపుకున్న తర్వాత కావాల్సినంత చింతపండు పులుసు వేసేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుంటారు అనమాట. ఇంకా అసలు మధ్యలో గంట అనేదే పెట్టము. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ కూతురు అయితే అసలు ఆగట్లేదు, నేను చూస్తా నేను చూస్తా అని అంటది అనమాట. ప్రతి దానిలో నేను ఉండాలని అంటది. ఇంకా ఆమె అందుకే అక్కడ నుంచొని చూస్తూ ఉందనమాట. అన్నీ వేసి కలిపాక ఏంటంటే ఒక్కసారి మాత్రం ఫైనల్గా టేస్ట్ చేస్తారు, ఉప్పు సరిపోయినంత ఉందా లేదా అని చెప్పి. ఒకవేళ కొంచెం తగ్గిందనుకుంటే యాడ్ చేసుకుంటారు. ఇక్కడ మనం వేస్తుంది కళ్ళుప్పు కాబట్టి కొంచెం అప్పుడు చూస్తే సరిపోనట్టు అని అనిపిస్తుంది. బట్ ఏంటంటే మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకుంటారు సరిపోయిందా లేదా అని చెప్పి. ఇంకా అంతే, ఇంకా మధ్యలో అసలు ఎప్పుడు గంట అనేది పెట్టరు, ఊరికే ఒక్కసారి అటు ఇటు సైడ్ ఆ వెజల్ని పట్టుకొని తిప్పుతారు అంతే అనమాట. ఇక్కడ కొంచెం చింతపండు పులుసు ఇంకా కొంచెం కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసుకున్నాం కదా, అది కూడా దీనిలో యాడ్ చేసి కలిపి పెట్టేశారు. ఇంకా లాస్ట్లో ఏంటంటే కొంచెం కరివేపాకు వేస్తారనమాట. ఇంతే సింపుల్ అయిపోయింది ఫిష్ కర్రీ. ఇంకేంటంటే పక్కనే వైట్ రైస్కి కూడా లైక్ కడిగి పెట్టేసుకున్నాము. మేమైతే అత్తెసరు పెట్టుకుంటాం అనమాట. అంటే గ్లాసులకి లెక్క కాకుండా ఇట్లా మిడిల్ ఫింగర్కి సెకండ్ లైన్ ఉంటుంది కదా, అక్కడ వరకు పెట్టుకుంటాము. సో ఈరోజైతే అలా గడిచింది. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching.